ఒక నిమ్మకాయ అన్నమాట. దీన్ని రెండు చెక్కలు చేసుకోవాలి. సోడా ఉప్పు, ఈనో ప్యాకెట్, ఒక షాంపూ, కోల్గేట్. ఇది దేని దేనికి పని వస్తుందంటే మెడ చుట్టూ నల్లగా అయిన దానికి కూడా పనికి వస్తుందంట. ఇప్పుడు అది మనం ట్రై చేద్దాం. ఇగో నాకైతే కొంచెం బ్లాక్గా ఉంది ఇటు. షాంపూ షాంపూ అనమాట. షాంపూ వేసేసిన, కొంచెం సోడా ఉప్పు, ఏమన్నా బేకింగ్ సోడా ఏంటి అదనమాట. చాలా వేసేసిన, మొత్తం వేసేసిన. ఇదండి రాసిన. Hi, welcome to Mavija Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడు నేనేం చేయబోతున్నా అంటే, ఇవన్నీ ఎందుకంటే ఒక నిమ్మకాయ అనమాట. దీన్ని రెండు చెక్కలు చేసుకోవాలి. సోడా ఉప్పు, ఈనో ప్యాకెట్, ఒక షాంపూ, కోల్గేట్ పేస్ట్ పేస్ట్ అనమాట. మా శాస్త్రాకి తెలియకూడదు ఇది ఈడ ఉన్నట్టు. ఇవన్నీ చూపిస్తున్నా అంటే మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఏంటంటే అందరూ షార్ట్లలో, అంటే యూట్యూబ్ షార్ట్లలో బాగా చెప్తున్నారు కదా, ఇది రాసుకుంటే, ఇవన్నీ కలిపి రాసుకుంటే స్కిన్ అంతా వైట్గా అవుతుందని. అది నిజమా కాదని ఇప్పుడు నేను చెక్ చేస్తున్నా. మీరు కూడా నాతో పాటు చూడండి, ఓకేనా? కత్తెర తీసాను. ఏమేమి
నిమ్మకాయ పిండు.
కత్తెర తీసాను.
ఉమ్,
ఫస్ట్ నిమ్మకాయ పిండుతున్నా. ఏం చేస్తున్నా? ఇగో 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 చిన్న ఇగోండి నిమ్మకాయ రెండు, ఒక్క ఒక్క నిమ్మకాయ పిండిన, అది కూడా మిడిల్ సైజులో ఉందని. గింజలు తీసేద్దాం ఇప్పుడు. ఇగోండి నిమ్మకాయ పిండిన కదా, ఇది దేని దేనికి పని వస్తుందంటే మెడ చుట్టూ నల్లగా అయిన దానికి కూడా పనికి వస్తుందంట. ఇప్పుడు అది మనం ట్రై చేద్దాం. ఇగో నాకైతే కొంచెం బ్లాక్గా ఉంది ఇటు, ఎండాకాలంలో అంతా బ్లాక్ అయిందనమాట. మంచిగా వచ్చిందా? ఇగో
ఉమ్.
చూపించిన కత్తెరికి. ఎందుకంటే నిమ్మకాయ పిండిని కదా, ఇప్పుడు ఈనో ప్యాకెట్ కట్ చేస్తున్నా. చిన్నపా పిచ్చి పట్టింది, నిమ్మకాయ తింటుంది అది.
ఇవ్వండి, ఈనో ఏం కానీ పొంగిందనమాట. ఇప్పుడు ఏం వేయాలల్లా? పేస్టా?
ఉమ్,
ఇవ్వండి పేస్ట్.
ఉమ్,
చాలా
ఉమ్,
పేస్ట్ వేసింది కదా. షాంపూ ఇప్పుడు ఇప్పుడు షాంపూ అనమాట. ఇదిగోండి షాంపూ వేసేసిన. కొంచెం సోడా ఉప్పు, ఏమంటారు బేకింగ్ సోడానా ఏంటిది అదనమాట. చాలా ఎంత అంటే వేసేసింది కదా, మొత్తం వేసేసిందా.
ఉమ్. కలుపు. ఉమ్.
భలే ఉంది కదా ఇది. వా ఏంది ఇది చూడండి,
మొత్తం కలుపు మంచిగా.
భలే వచ్చింది. వా భలే ఉందిగా
అంతా నురిగేది.
నురుగా. అసలు ఒరిజినల్ క్రీమ్ మేడం. ఆగు శాస్త్ర, గిన్నెలో సరిపోవట్లేదు ఇది. ఇంకేం లేదే కలపడానికి. అయ్యో ఏదైనా సరే పప్పు గుత్తి తీసుకొస్తుంది దంచడానికి. ఫస్ట్ మొత్తం కలిపింది బాబా.
ఏమో కలిసింది అనుకుంటా.
కలిసిందా?
ఉమ్,
నేనైతే ఇది మెడలో నల్లగా ఉంటే పని చేస్తుంది అని అనుకుంటున్నా. మీరు డైరెక్ట్ మొహానికి మెడకు పెట్టుకోకుండా కానీ ఫస్ట్ చేతికి రాసి చూద్దాం, అప్పుడు ఎట్లుంటుంది ఏంటని చూద్దాం. ఇగో కలిపేసిన కదా, ఇగోండి కలిపిన మొత్తం ఇట్లా వచ్చింది. అది రాసేనా
ఉమ్.
రాయినా?
పది నిమిషాలు ఆగాలనుకుంటా.
ఆగాల,
ఉమ్,
మనం కలిపి ఐదు నిమిషాలు అవుతుంది.
ఉమ్, ట్రై చెప్పు.
ఒక నిమిషం వెయిట్ చేద్దాం, ఎందుకంటే ఇది మ్యాగ్నెట్ అవ్వాలి. ఒకవేళ నేను తెల్లగా అయిపోతే ఎట్టుంటుందో, భలే అంటాను, అమెరికా అమ్మాయిలాగా ఉంటున్నా అంటావా? నన్ను చూపివే.
ఉమ్,
ఒకవేళ నేను తెల్లగా అయితే అమెరికా అమ్మాయి ఉన్నట్టు ఉంటున్నా.
ఉమ్.
ఇందాడ కన్సిస్టెన్సీ ఎక్కువ వచ్చింది, ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు తగ్గింది చూసినవా?
ఉమ్.
ఇప్పుడు కొంచెం తగ్గింది. మనం కలిపే కొద్దీ తగ్గుతూ ఉంది. ఇంకా స్మూత్ వస్తుంది మనం కలిపే కొద్దీ. ఇట్లా ఎవరు కనిపెడుతున్నారు ఏమో వివిధ. ఇక ఇంకొకటి చూసి నేను, కొబ్బరి నూనెలో పెరుగను కలబంద వేసి జుట్టుకు రాతే సిల్కీ సిల్కీ ఎగురుకుతా. ఏంటిది వేసేది నీకు? ఆమ్ కాదు అది. అగో పప్పలాడున్నాయి తెచ్చుకోపో, పప్పలాడున్నాయి తెచ్చుకోపో. ఆడ పైన అగో పైన ప్యాకెట్ ఉంది తెచ్చుకోపో, తెచ్చుకోపో నువ్వు తెచ్చుకోపో.
ఉమ్. ఉమ్.
అయిందా పది నిమిషాలు?
ఉమ్.
ఇదిగోండి ఇట్లా వచ్చింది ఆఖరికి, కలిపి కలిపి ఇట్లా స్మూత్గా వచ్చింది అనమాట. రాయనా?
రాయి ఆడ చేతికి రాసుకో.
ఇవ్వండి రెండు చేతులు డిఫరెన్స్ చూడండి, ఏది నల్లగా ఉంది?
రెండిట్లో ఆడసోట ఒక దగ్గర రాస్తే
బా ఏ సుడిపోడు పట్టుకో.
ఒక దగ్గరే రాయి, ప్లేస్లో ఒక ప్లేస్లో మందంగా రాయి.
ఇదిగోండి రాసిన. ఏమో రాత్తన్నలే కానీ తర్వాత ఏమవుతుంది ఏమని భయం అయింది.
ఎట్లా ఉంది అది?
ఎట్టా లేదు, అది సైలెంట్గా ఉంది, నిద్రపోతుంది అట్టుంది. అది చూడు ఎట్ట చూస్తుందో.
అదొక పది నిమిషాలు ఆరిపోవాలి.
నేను మా ఆయన నన్ను తెల్లగా చేస్తాడు అనమాట. తెల్లగా కావాలి నేను, అందుకే కొంచెం మంచి ట్రిక్కులు చేస్తున్నా. ఇగోండి ఆరిపోయింది కదా. ఇగో డబ్బాలో నీళ్ళు తెచ్చుకున్నా. బయట అయితే చీకటి ఉందో కనపడదు, ఈడే చూపిద్దామని తెచ్చిన. ఇక ఆరిపోయింది, అంటే ఎండిపోయింది అనమాట. ఇప్పుడు కడిగి చూపిస్తున్నా. కడిగినా చల్లగా ఉంది అయితే. ఏమైంది? ఇదిగోండి.
తేడా ఉందా బా? తేడా ఉందా? ఏం లేదా?
హుహు.
ఏం లేదా? ఏం లేదా?
హుహు. ఫేక్ అది.
ఫేకే ఫేకే అసలు, ఫెయిలే మొత్తం, అసలు ఏం లేదు మార్పు. ఇంతకుముందు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది. ఛీ, ఎంతో ఆశపడ్డా అమెరికా అమ్మాయిలాగా అవుదామని, మొత్తం పేల. అందుకే ముందే అత్యాశ పడితే ఇట్టనే అవుతాయి, అత్యాశ పనికిరాదు. కాకపోతే ఇక్కడంతా స్మూత్గా ఉంది, ఇక్కడ అంతా బర్స్ బర్స్ ఉంది, ఇక్కడ అంతా పెట్టిన చోట మాత్రం స్మూత్గా ఉంది అంతే. ఏం కలర్ ఏం చేంజ్ కాలేదు, అట్టనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తా. ఏంటంటే ఇప్పుడు మనం ఇది చేసినాం కదా, మొత్తం ఫేకే, ఇది అది ఇక పడేసేయడమే. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి వీడియోతో కలుస్తాను అనమాట. Thanks for watching, bye friends.